బీసీ పాయింట్ అని గ్రూప్లో వాళ్ళందరూ డబ్బులు ఇచ్చారు సార్. అంటే డబ్బులు కట్టాలని బీసీ పాయింట్ చెప్పారు. అయితే వీళ్ళందరూ ఏం చేశారంటే బీసీ పాయింట్కి డబ్బులు ఇచ్చారు. అమౌంట్ నెల నెల ఆ ముందట వసూలు చేస్తుంది సార్. అంటే వివోఏల ముందట వసూలైనాయి సార్. వసూలైన అమౌంట్ బీసీ పాయింట్కి ఇచ్చారు. బీసీ పాయింట్ ఆమె అకౌంట్లో, అది గ్రూప్లో అకౌంట్లో వేయక ఆమె పర్సనల్ అకౌంట్లో వేసుకొని యూజ్ చేసింది చేసుకుంది. కాబట్టి గ్రూప్లో వాళ్ళందరికీ న్యాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు కూడా పాపము కూలీ కష్టం చేసుకొని పొలాలు ఎంబట కష్టపడి మేము నెల నెలకు వసూలు చేసి వాళ్ళు కట్టకుండా కానీ వాళ్ళ ఇళ్ళకు తిరిగి పాపం వాళ్ళు ఏం పని చేసిరో వాళ్ళకే తెలుసు సార్. వాళ్ళు వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు. ఎందుకంటే మేము ఒక నెల కట్టకుంటే కూడా వాళ్ళ దగ్గర ఇంటికి పోయి రెంట్ కట్టలేరు.
కేసు కోసము ఒక గ్రూప్ నేను లోన్ రాయడానికి వచ్చినాను సార్. లోన్ రాయడానికి వస్తే వాళ్ళు లోన్ అయిపోయిందని చెప్పారు. అయిపోయిందని చూస్తే నేను అవుట్ స్టాండింగ్ చూస్తే ఇంకా ఉన్నది సార్. ఇదేంటమ్మా అయిపోయిందని చెప్తున్నారు, బ్యాంక్లో అవుట్ స్టాండింగ్ ఉంది కదా అంటే, మేడం ప్రతి నెల మేము ఇన్ని నెలలు ముప్పై ఒక్క నెల కట్టినాము, మా లోన్ ఎట్లా ఉంటుంది ఇంకా అని వాళ్ళు నాకు అన్నారు. అని నేను బ్యాంకుకి వెళ్ళినా సార్. స్టేట్మెంట్ తీస్తే మధ్యలో మధ్యలో నెలలో కట్టనే లేదు. అమ్మ ఇది ఏదో తేడా వస్తుంది, ఎమ్మటే అన్ని గ్రూపులు స్టేట్మెంట్లు తీయండి అనేసి మా సార్ వాళ్ళకి ఎమ్మటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన సార్. కూర్చోబెట్టి మాట్లాడినా ఆమె ప్రా చేసినానని చెప్పింది సార్. చేసినా అని చెప్పిన ఆమె మా వాళ్ళకి చేసినాను, వాళ్ళు కడతారు బుధవారం రోజు అని చెప్పింది సార్.
పర్సనల్ అవసరాలు ఉండి యూజ్ చేశాను.
ఆ, అయితే ఆ విషయం మీద మరి ఆ మేనేజర్ ఏం స్పందించలేదా?
సార్ వాళ్ళు ఎంపీఏ వస్తే నేను చెప్పమన్నారు. అంటే ఎంపీఏ ఉన్నప్పుడు అడిగితే చెప్పారు. తర్వాత నేను కొన్ని క్లియర్ చేశాను, వాళ్ళు చూసుకోలేదేమో సార్. నాకు
మరి ఈ మాట డాక్టర్ గుబ్బలోకి చెప్పాలి కదా నువ్వు.
చెప్పలేదు చెప్పలేను.
ఆ? పెద్ద తప్పు కదా మరి.
మేనేజర్కి ఏమైనా సంబంధాలు ఉన్నాయా ఈ విషయంలో?
తప్పు చేసినా ఏం ఎవ్వరికి ఏం సంబంధం లేదండి. నేను ఒక్కదాన్ని చేసిన, ఎవ్వరికి కూడా ఏం సంబంధం లేదు. మా సీసీ మేడం కానీ, సీఏలకు కానీ, బ్యాంక్ మేనేజర్ కానీ ఎవ్వరికి సంబంధం లేదు. నాకు ఒక్కదానికే తెలుసు దాన్ని.
మరి ఎంపీ.
మొన్న బయట పడితేనే అందరికి తెలిసింది కానీ ఫార్టీ ఫైవ్ లాక్స్ వరకు ఉన్నాయి.
మీరేమంటున్నారు మేడం, ఎంత డబ్బులు మొత్తం?